పెట్టే.
హాయ్ అండి, ఇది కార్తీక మాసానికి సంబంధించిన వీడియో. ఫస్ట్ తులసి కోటకు దీపం పెట్టిన తర్వాత ఇంకా పూజ అనేది స్టార్ట్ చేయాలి.
పెట్టు, పర్లేదు. రెండు తీసుకో. ఉమ్, ఒకటి పెట్టు.
బాగా గాలి వేస్తుంది, అందుకే దీపం అనేది కొండెక్కుతుంది. ఫైనల్లీ దీపం వెలిగించేసాను. ప్రతి కార్తీక మాసంలో చాలామందికి నోములు ఉంటాయి కదండి. కొంతమందికి అమావాస్యకి, కొంతమందికి పౌర్ణానికి ఉంటాయి. మాకు వచ్చేసేటప్పటికి పౌర్ణానికి మాకు నోములు. నోముల రోజు మా వారు ఒక చిన్న డౌట్ అనేది, తనకు ఒక డౌట్ వచ్చింది. ఏంటంటే, ఇప్పుడు మనం నోములు చేసుకొని టెంపుల్కి వెళ్ళే టైంలో వర్షం పడితే ఏం చేస్తారు అని.
నువ్వు లే.
తనేదో జోక్గా అన్నాడు, బట్ ఆ రోజు వాన పడింది. కానీ టెంపుల్కి వెళ్ళే టయానికి వాన అనేది ఆగిపోయింది. మేము బయట అరిసెలు ఆర్డర్ ఇచ్చాము. అరిసెలు తీసుకొచ్చేలోపు అత్తయ్య గారు ఇలా అన్నీ ఏర్పాటు చేసి పెట్టారు. టెంపుల్కి ఈవినింగ్ టెంపుల్కి వెళ్ళాలి కదా, అందుకని ఇలా అన్ని బాక్సులు ఏర్పాటు చేశారు ఈజీగా ఉండడానికి.
పోయి ఉంటాయి నీళ్ళని వంచేస్తాం.
ఏంటి వాళ్ళిద్దరం తీస్తా. అరిసెలు తీసుకొని వచ్చేటప్పుడు రిటర్న్లో మాకు వాన పడింది, చాలా పెద్ద వర్షం పడింది. టెంపుల్కి వెళ్ళే టయానికి ఆగిపోయింది. బయట నుంచి వచ్చిన తర్వాత దేవునికి ఇలా ఏర్పాటు చేసుకున్నాను. దేవుణ్ణి ఫస్ట్ ఇలా ఏర్పాటు చేసుకోవాలి మనం. ఎందుకంటే బియ్యం ఎందుకు పోసామంటే ఉత్త నేల మీద దేవుణ్ణి పెట్టకూడదు కాబట్టి ఫస్ట్ మనం బియ్యం పోసుకోవాలి. బియ్యం పోసుకొని ఇలా దేవుణ్ణి ఏర్పాటు చేసుకోవాలి. కలసంలో వచ్చేసేటప్పటికి వాటరు, పసుపు, కొంచెం కుంకుమ అండ్ కొంచెం అక్షంతలు, ఒక కాయిన్, ఫ్లవర్స్ యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇలా తమలపాకులు ఏర్పాటు చేసుకోవాలి. ఇంకా కొబ్బరికాయ పెట్టేసి జాకెట్ ముక్క పెట్టాలి, బ్లౌజ్ పీస్, అలాగే ఒక ఫ్లవర్ని పెట్టుకోవాలి. నెక్స్ట్ తమలపాకులో గౌరీ దేవుని ఇలా ఏర్పాటు చేసుకోవాలి.
చూపి ఒకసారి గౌరీదేవి. Okay done. చూపి. Okay done.
మామూలుగా పెళ్ళి కాకముందు అయితే ఇన్ని ఏర్పాటు ఏం చేయము, జస్ట్ దేవుడికి కొబ్బరికాయ కొట్టేసి ఈవినింగ్ టెంపుల్కి వెళ్తాము. అత్తయ్య సైడ్ మాత్రం ఇలా ఏర్పాటు చేయాలి అంట. అందుకే నాకు గుర్తు ఉండడం కోసం ఇలా వీడియో అనేది తీస్తున్నాను. ఇలా రెడీ చేయడానికి, అదే ఇలా అన్ని దేవుడి అని పెట్టడానికి టైం పడుతుంది, కానీ చాలా బాగుంది చూడటానికి.
తేజ వాటర్ బాటిల్ లేదు జల్దీ.
కడ్డీలు వెలిగిస్తాను.
నమస్తే చెప్పు, కూర్చో. కూర్చోవాలి, కుర్చీలో కూర్చోవాలి, ఎత్తుకోకూడదు. అమ్మో స్వామి తంతాడు, ముక్కు కోసేస్తాడు. ఎత్తుకోకూడదు, తప్పు.
ఫస్ట్ పైన దీపారాధన చేసేసిన తర్వాత కింద మనం కలశం ఏర్పాటు చేసుకున్నాం కదా, అక్కడ దీపారాధన చేయాలి.
చేసి ఆ ఇస్త్రాకులో నైవేద్యం అరిసెలు అన్నీ పెట్టేసేది.
పూజ అయిపోయాక లాస్ట్లో పెట్టాలా? సరే, ఇవన్నీ గుర్తుపెట్టుకొని తీస్తూ ఉండు. నాకు తెలియదు, ముందు అవి కూడా పెడతానే అనుకుంటున్నా.
పూజ అయ్యాకేగా నైవేద్యం పెట్టేది. ఏది తినేసావా? అదేది తేజ? అది కాదు, ఇతర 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 ఇతర.
లేకపోతే ముక్కలు అరిసెలు కాకుండా
అవన్నీ ఇక్కడ ఇందులో వేయి జ్యోతి.
విడిగా చేస్తారు.
ఈ చిన్న చిన్న మన గారెలు కాదు, ఈ చిన్న చిన్న అవి వేస్తారా వాళ్ళు అయ్యి?
వాకలు పొక్కలు వాళ్ళు ఏమి వేయరు. అడిగా
అయ్యో
ఒక్కలా ఒక్కల బాగుండయి.
పక్కల పోకలు వేయరు.
ఇదివరకు చేసేదాన్ని ఒక పెద్దమ్మ, బాగుండయి ఒక్కల. నెక్స్ట్
నువ్వు సౌభాగ్యం, నువ్వు ఆ పేపర్ కూడా పెట్టి రెండు.
మీరు కూడా వేసేయండి, నేను అత్త మీరు వేసండి.
సర్దేయండి, తలుపులు వేసేయండి.
నిద్ర వస్తుంది తేజ.
వేసిన తర్వాత కొబ్బరికాయ కొట్టండి. సరే ఒకటి ఏది కొబ్బరికాయలు వెయ్యి.
ఇక్కడ ఉన్నాయి
తేజ నువ్వు వేయమ్మా. వెయ్యి వెయ్యి
ఇట్లా.
వే దా వేసి దండం పెట్టుకో.
ఇంక నేను ఇందులో
వేసి దండం పెట్టుకో.
ఆగా బంగారు కొండ అదే వేయాలంటే ఏయమ్మా దేవుడి దగ్గర పెట్టు.
వెయ్యి విడివిడిగా ఉన్నాయా? పట్టుకో. వెయ్యి ఒకటి తర్వాత ఒకటి వెయ్యి. వేసి దండం పెట్టుకో. వేసి దండం పెట్టుకో. వెయ్యి ఇలా వెయ్యి. సరే నువ్వు అది
నేను కొడతా.
అదేది ఏదో పెట్టారుగా సౌభాగ్యం.
కింద అదే పెట్టా తిని సర్దినట్టుంది.
ఇదిగో అదేది
దండం పెట్టుకున్నావా తేజమ్మ?
అది రాయి ఇక్కడ కూడా ఉండాలి.
నమస్తే చెప్పు స్వామికి.
నానా అవి తీయకూడదు
పద, నేను ఇస్తా పద, వాటర్ ఇస్తా పద.
కూర్చోడానికి.
నేను పేపర్లు తెచ్చా, పేపర్లు డబ్బులే చేయాలి నేను అసలు.
అమ్మకి ఇవ్వు, తేజ అమ్మకి ఇవ్వు, అది కొట్టిద్దా అమ్మ. ఇటు దండం పెట్టుకో.
పక్కన పక్కన డాడీ కొడతాడు మళ్ళీ. దండం పెట్టుకో, బాగా చదువు రావాలి.
బాగా అల్లరి చెయ్యాలి, బాగా తన్నులు తినాలి.
ఏది
కింద పెట్టు, కింద పెట్టు.
తేజశ్రీదా?
అదిగోండి అందరూ.
చాలు చాలు చాలు, నువ్వులే నువ్వులే నువ్వులే. నీ గౌను నీ గౌను నీ గౌను.
ఉమ్.
అదిగో.
చాలు, పెట్టేసి అక్కడ.
అప్పటే అందులో అద్దుకో, కళ్ళకద్దుకో.
ఇప్పుడు అద్దుకో. చాలా అద్దుకోవాలి ఇంకలే.
కళ్ళకద్దు, అది అక్కడ పెట్టేసి అందులో
అత్తయ్యది. అవి మనం దీప మనం భోజనం భోజనం చేసేదాకా ఎలగాలి.
వచ్చేదాకా ఎలగాలి.
తీసి నోట్లో పెట్టుకుంటాను, అందులో పెట్టబడుతుంది.
ఇంట్లో పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత టెంపుల్కి వెళ్ళి ఇలా పూజ చేసుకోవాలి.
ఒత్తులు అటు ఇటు
ఇక్కడ పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళిపోవడమే. ఇంటికి వెళ్ళిన తర్వాత మనం మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఉపవాసం ఉంటాం కదా, అది విరమించుకొని ఇంకా ఫుడ్ తినేయడమే.
ఒత్తులు దీపరాజుని.
ఇక్కడ పెట్టిన ముందు అయితే ముగ్గు బాగానే వేసాను.
ఒత్తులు వాయిలు వెలిగించు.
అలాగే తీసుకో, బాగుంది. దాని నుంచి వెళ్తురు లేదు.
ఏదో ఒకటి ముందు కానీ
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. చాలుగా. ఇందులో ఏనా ఇందులో నూనె వేయ కొంచెం
కొద్దిగా వెయ్యి కింద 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 పైన కాదు, అందులో కొద్దిగా
దానిపైన ఇవి కూడా వేయాలిగా,
పైన వేయాల్సింది, కింద పోతుంది.
పైన ఇది పెట్టాలిగా.
కర్పూరం పెట్టాలిగా.
కర్పూరమా? అవి కింద కారుతుంది, లావుగా ఉన్నాయి కదా, ఏం కాదు.
అది ప్రమిదేమో చిన్నదయింది. అట్టుపళ్ళు మీద పెట్టి
కొంచెం కొంచెం మొత్తం పెట్టేనా?
పెట్టేసి ఇప్పుడు మనం తీసుకెళ్ళి ఏం చేస్తాం? కొద్దిగా ఉంచు, కొంచెం ఉంచి పెట్టు, అందులో కొద్దిగా ఉంచు, అది తీసేయకుండా. అది అది మసాలా కూడా అలాగే పెట్టు.
ఏం పొడుగు పొడుగు అవుతుంది.
అది ఇది కాదుగా, అది పెట్టలే.
పడుకో.
హారతి బిళ్ళలు రెండు వేసి వెలిగించండి. అందులో ఉన్నదిగా ఇది.
ఇవన్నీ లోపల పడేనా? లోటా మళ్ళీ రావాలి ఇటు.
ఈ అసలు గుళ్ళో ఇద్దాం.
ఆహా, ఇక్కడికి రావాలా మళ్ళీ?
మరి వచ్చే కొబ్బరి చిప్పలు ఎన్ని మనం తీసుకెళ్ళిపోవాలి.
పాత గుళ్ళోనా?
అమ్మ.